పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ప్రజలకు మేమున్నామనే భరోసానిచ్చేందుకు పోలీస్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేటలో కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ మాట్లాడుతూ లక్సెట్టిపేట గురునానక్ ఫంక్షన్ హాల్ నుండి మొదలుకొని లక్సెట్టిపేట మున్సిపాలిటీ ప్రధాన రహదారి గుండా పాత బస్టాండ్ వరకు కేంద్ర బలగాలు, స్థానిక సర్కిల్ సిబ్బందితో కవాతు నిర్వహించామని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల విధులలో భాగంగా ఈ కవాతు నిర్వహించగల ఎన్నికల సమయంలో ప్రజలు ఎవరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఉండి స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ అమూల్యమైన ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ప్రజలకు రక్షణగా మేమున్నామని ధైర్యం ఇచ్చేందుకే ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించినట్లు తెలిపారు. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు మీ దృష్టికి వచ్చినా తమకు సమాచారం ఇవ్వాలని కోరారు.
లోక్సభ ఎలక్షన్లను దృష్టిలో ఉంచుకొని మన రామగుండం కమిషనర్ గారు శ్రీనివాస్ గారి ఆదేశానుసారము, డీసీపీ గారి సూచనల మేరకు నేను, తర్వాత సిఐ లక్షెట్టిపేట నరేందర్ గారు, ఎస్ఐ గారు, తర్వాత సిఆర్పిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ పాండే గారి ఆధ్వర్యంలో ఇవాళ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జర జరుగుతూ ఉంది లక్షెట్టిపేట టౌన్లో. ఇది కేవలము ఎవరైతే ఓటర్ మహాశయులు ఉన్నారో, ప్రజాస్వామ్యం అనేది ఒక ఆ ప్రజాస్వామ్యం, ఆ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ఒక పండగ లాంటిది. ప్రతి ఓటరు వాళ్ళ యొక్క ఓటుని ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా, ప్రలోభాలకు గురి కాకుండా, ఎవరు కూడా బలవంతం పెట్టి కానీ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకుండా వాళ్లకు అండగా ఉండాలనే ఒక భరోసా నింపాలనే ఉద్దేశంతో మా పై అధికారులు ఇచ్చిన సూచనల మేరకు ఇవాళ సిఆర్పిఎఫ్ ద్వారా మరియు మా సివిల్ ఫోర్సుతో లక్షెట్టిపేట పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దాదాపు ఈ ఫ్లాగ్ మార్చ్లో దాదాపు ఒక వంద మంది పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. దాంట్లో సిఆర్పిఎఫ్ ప్లస్ సివిల్ సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది.